నమస్తే, welcome to our channel. International certified yoga trainer Om Prakash గారు మనతో పాటు ఉన్నారు. సో ఈరోజు సార్తో మాట్లాడి నీ పెయిన్స్ రిలేటెడ్ సమస్య గురించి ఎలాంటి ఆసనాలు ఉంటాయని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చాలా మంది కూడా ఈ మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు, అండ్ that winter season కాబట్టి ఇప్పుడు అంతా కూడా బాడీ అంతా స్టిఫ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి చాలా మందికి చాలా మందికి సమస్య ఉంటుంది.
యాహ్! యెస్. మొబిలిటీ తక్కువుంటుంది. అవును. పెయిన్ అగ్రివేట్ అవుతుంది.
Yeah, correct sir. So ఇలాంటి వాళ్ళ కోసం ఒక చిన్న చిన్న ఆసనాలతోటి మన వ్యూయర్స్ అందరూ చిన్న నుంచి పెద్ద వరకు మంచిగా చేసుకోవాలంటే ఎలాంటి ఆసనాలు ఉన్నాయి?
చాలా సింపుల్ అండి. మీ దగ్గర ఒక కాటన్ చున్నీ కానీ, లేదా బెల్ట్ కానీ ఏదైనా కూడా ఆసనాస్ చేసుకోవచ్చు. అంటే ఎస్పెషల్లీ ఏమవుతుందంటే మీరు అబ్జర్వ్ చేస్తే నైట్ డ్యూరేషన్ ఎక్కువుంటుంది. ఎక్కువసేపు పడుకుంటాం. ఆ లేచిన తర్వాత కూడా మొబిలిటీ తక్కువుంటుందనమాట. అంటే ఆ చలి చలిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వెళ్ళాలన్నా, బయటికెళ్ళాలన్నా ఈవెన్ మీరు చూస్తే పార్క్‌లో వింటర్ తప్ప మిగతా సీజన్‌లో 100 మంది ఉంటే ఇప్పుడు 20 మంది కూడా ఉండరు.
అవును అవును ఎస్ ఉండరు. అవునవును సార్.
ఆ లేవడం లేట్ అయిపోయేసరికి మళ్ళీ ఉరుకుల పరుగుల జీవితం.
ఎస్.
సో, ఇవన్నీ తరచి ఏమవుతుందంటే, అంటే ఈవెన్ మన బాడీ లిక్విడ్స్ కూడా కొంచెం చిక్కబడిపోతాయన్నమాట. రైట్? దానివల్ల మూవ్‌మెంట్ అనేది తగ్గిపోతుంది. సో, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంత సీరియస్ లేకపోయినా ఈవెన్ నార్మల్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం పెయిన్ అగ్రివేట్ అయిపోతుందన్నమాట. సో, దాని గురించి మనం చైర్‌లో కూర్చుండి సింపుల్‌గా చేసే మూవ్‌మెంట్స్, నీ క్యాప్ మూవ్‌మెంట్స్ ఎలా ఉంటాయి, దానిలో స్ట్రెంగ్త్ ఎలా పెంచుకోవచ్చు అనే దాన్ని ఇప్పుడు మనం వ్యూయర్స్‌కి ఒక చున్నీతో చేసి చూపిస్తాము. మీరు చున్నీ కానీ, బెల్ట్ కానీ ఏదైనా యూస్ చేసి చేయొచ్చు. కింద కూర్చొని లేని వాళ్ళ గురించే మనం ఇక్కడ చైర్‌లో కానీ, సోఫాలో కానీ, బెడ్ పైన కానీ కూర్చొని ఎలా చేయొచ్చు ఏంటనేది మనం చూపిద్దాం ఇప్పుడు.
ఓకే.
సో, ఈ విధంగా మీరు సోఫాలో కానీ, చైర్‌లో కానీ, బెడ్ పైన కానీ కూర్చొని ఇలా కాటన్ చున్నీ తీసుకోండి. స్కార్ఫ్ అయినా పర్లేదు. లేదా మీరు ఒకవేళ బెల్ట్ స్ట్రెచబుల్‌గా ఉంటే బెటర్. ఇది బట్ ఒకటి చూసుకోవాల్సింది ఏంటంటే ఇది ఎగ్జాక్ట్‌గా పాదం మధ్యలో ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది ఈక్వల్‌గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో, ఈ విధంగా మీకు సపోర్ట్ కావాలంటే ఒకసారి ఇట్లా రోల్ చేసుకోండి. రోల్ చేసుకొని ఇక్కడ నుంచి పాదాన్ని స్ట్రెచ్ చేస్తూ ఇలా పైకి లిఫ్ట్ చేయండి. రైట్? ఇలా లిఫ్ట్ చేస్తూ మళ్ళీ నెమ్మదిగా కిందికి తీసుకెళ్ళండి. మీకు ఒకవేళ అవకాశం ఉంటే కనుక ఒక 10 కౌంట్ ఇక్కడ హోల్డ్ చేయండి. రైట్? ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పాదం అంటే లోపల లాగినప్పుడు పాదం లోపలికి వస్తుంది. అంటే ఈ నీ జాయింట్ మీద లోడ్ పడుతుంది అనమాట. అట్ the same time me knee joint కిందికి ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల ఓవరాల్గా ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. ఆ నీ జాయింట్ మీద మంచి ప్రెజర్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఒక 10 టైమ్స్ మూవ్మెంట్ చేసి ఒక 10 కౌంట్ హోల్డ్ చేయండి. లైక్ 1 2 3 4 5 6 7 8 9 10. Then మళ్ళీ నెక్స్ట్ లెగ్ చేంజ్ చేయండి.
1 2 3 4 5 6 7 8 9 10. Right. ఇలా ఈచ్ లెగ్తో 10 10 టైమ్స్ అంటే 10 టైమ్స్ మూమెంట్ చేసి 10 కౌంట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బోత్ లెగ్స్ కూడా చేయండి. ఇలా బోత్ లెగ్స్ ఇలా లిఫ్ట్ చేయండి, మళ్ళీ కిందికి డౌన్ చేయండి. రైట్, మళ్ళీ లిఫ్ట్ చేయండి. ఓకే, మళ్ళీ మీరు ఎంత హైట్ లేపగలిగితే అంత, ఇబ్బంది ఏం లేదు. డౌన్ చేయండి 10 కౌంట్స్, then మళ్ళీ హోల్డ్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. సో ఖచ్చితంగా ఇది కాటనే ఉండాలి, ఎందుకంటే మీరు వేరే క్లాత్ మెటీరియల్ ఏదైనా వాడితే కనుక మీకు అంత బాడీ కన్స స్ట్రెచింగ్ రాదనమాట. సో కాటన్ కానీ లేదా మంచి బెల్ట్ కానీ తీసేసుకోండి. స్ట్రెచబుల్ బెల్ట్ తీసుకుంటే ఇంకా మూమెంట్స్ ఎక్కువ వస్తాయి.
So thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్. సో చాలామంది కూడా కింద కూర్చొని చేయడానికి ఇబ్బంది పడే వాళ్ళకి చైర్ తోటి ఆసనాలు అనేది చాలా మంచి ఉపయోగపడతాయి. So thank you so much sir. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. సో if in case మీరు ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేసి మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.